జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కు తిప్పి కొడితే ఇంకో పదిహేను దినాలు లేదు. అందుకే పెద్ద సార్లు చిన్న సార్లు అందరూ రంగంలోకి దిగిండ్రు. ఐతారం లేదు, సోమారం లేదు, పండుగ లేదు, పబ్బం లేదు. బస్తీల పొంటి ఒక్కటే సుడి పెడుతుండ్రు. బస్తీమే సవాలంటుండ్రు. నెరి పబ్లిక్ అంతా ఇండ్ల కాన్నే ఉంటున్నారు అనుకున్నారో ఎట్లనో మరి లీడర్ సాబుల సండే మీటింగ్లు గట్టిగానే నడిచినాయి చూడుండ్రి.
పట్నంలో గెలిచి చూపియాలే అని పట్టు పట్టినట్టే పనిచేస్తున్నాయి పార్టీలన్నీ. లీడర్ల ముచ్చట్లతోని జూబ్లీ హిల్స్ వాడలన్నీ మారు మోగుతున్నాయి. ఇటు చెయ్యి పార్టీ వాళ్ళు, అటు కారు పార్టీ వాళ్ళు, ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు తాపకో కాడ మీటింగులు పెట్టి మోత మోగిస్తుండ్రు. గిట్లనే షేక్పేట దిక్కు మీటింగ్ అయిన మాజీ మంత్రి కేటీఆర్ సారు రాష్ట్రంలో బుల్డోజర్ల రాజ్యం నడుస్తాందని సర్కారు వాళ్ళను గట్టిగానే సాపించిండు.
ఇవాళ జూబ్లీ హిల్స్లో జరుగుతున్న పోటీ ఏదైతుందో, కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఆలోచించు. కారు కావాలంటే బీఆర్ఎస్ కోటేయాలి, ఇక మీ ఇంటికి బుల్డోజర్ రావాలంటే మాత్రం తెల్లారి మీరు కావాలంటే ఇక కాంగ్రెస్ పార్టీ కోటేసుకోవచ్చు, వాడు బుల్డోజర్ పంపుతాడు, తర్వాత మమ్మల్ని అనకూరి.
ఇంకో దిక్కు చెయ్యి పార్టీ మంత్రులంతా చౌరస్తల కాడ మీటింగులు పెట్టి ఎగస్ పార్టీ వాళ్ళను ఏకి పారేస్తుండ్రు. మధురానగర్ చౌరస్తల మంత్రి సీతక్క ముచ్చట చూడండి ఎట్టున్నదో.
పదేళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు రాలే, గల్లీలు డెవలప్ కాలే, మరి పేదలకు ఉద్యోగాలు రాలే, ఉపాధి రాలే. కాబట్టి ఈ రోజు పేదలు కడుపు నిండా అన్నం తినాలని సన్న బియ్యం స్కీమ్ తీసుకొచ్చి మరి కిలోకు బయట అయితే ముప్పై నలభై రూపాయలు ఉంటే ఈ రోజు ఉచితంగా బియ్యం పంపిణీ మరి సన్న బియ్యం ఇస్తా ఉన్నాం.
గదన్నట్టు సన్న బియ్యం కాడి నుంచి పిరి బస్సు దాకా ఇచ్చిన పథకాలన్నిటి గురించి గట్టిగానే చెప్పుకోతుండ్రు లీడర్లు. ఒక్క సీతక్కనే కాదు, అటు రేమత్ నగర్లో ఇంకో మంత్రి కోమటిరెడ్డి సారు కూడా నవీన్ యాదవ్ను పక్కన పెట్టుకొని ప్రచారం చేసిండు. ఒక్క మంత్రులే కాదు, సీఎం రేవంత్ సారు కూడా జూబ్లీ హిల్స్ లో రోడ్డు షోలు పెట్టాలని తయారైతున్నాడట. వచ్చే రెండు వారాలల్లా రోడ్ షో మీటింగులల్లా ముఖ్యమంత్రి సారు ముచ్చట్లు జోరు ఉంటాయని చెప్తున్నారు. ఇగిదిట్లుంటే ఎలక్షన్ అయితే జూబ్లీ హిల్స్ లోనే ఉన్నది గాని కారు పార్టీ వాళ్ళు మాత్రం పట్నం అంతా తిరుగుతాండ్రు. సికింద్రాబాద్ ఉన్న అమాలి బస్తీల బొడ్రాయి పండుగ అయితే మాజీ మంత్రులు అంతా కలిసిపోయిండ్రు. పబ్లిక్ ను పాయిరంగా అరుచుకుండ్రు. ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు సుత అయిన కాడికి ప్రచారం జోరుగానే చేస్తుండ్రు. ఇక జూబ్లీ హిల్స్ లో లీడర్ల ప్రచారం అట్లుంటే కంటోన్మెంట్ నియోజకవర్గం ఓటర్లు జరంత మంది జూబ్లీ హిల్స్ కు వచ్చి ప్రచారం చేస్తుండ్రు. ఆగ చూడండి అంటే అక్కలంతా బూరు వీకేసిన కోళ్లను చేతులు పట్టుకొని తిరుగుతాండ్రు. అబ్బర కొడుకు గింత బహిరంగంగా పట్టపగలు పబ్లిక్ కు కోళ్ళు పంచుతాండ్రు. ఇలా చల్ల సంగపోళ్ళు ఏమనరా అనుకునేరు. ముచ్చట గది కాదు, ఇక చూడర్రే
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నది ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నది ఇయ్యలేదు, ఆ నాలుగు వేల పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసిన వాళ్ళకి ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
గది అసలు కథ. బూరు వీకిన కోళ్ళను పట్టుకొని వచ్చి ఇగో గిట్టనే అవుతుంది పరిస్థితి అని చూపిస్తాండ్రు. కంటోన్మెంట్ అక్కోళ్ళంతా బస్తీల పొంటి తిరుగుకుంటా ప్రచారం చేస్తాండ్రు.
మా దగ్గర బై ఎలక్షన్లు వస్తే ఓట్లేసి మోసపోయినాం, మీరైతే మోసపోకుర్రి అని చెప్తుండ్రు. లీడర్ల ప్రచారం కంటే గీ అక్కోళ్ళ ప్రచారం భలే గమ్మతున్నది కదా అనుకుంటారట పబ్లిక్. మరిగా గాలి ఎటు వీస్తుందో, ఎవళ్ళ పంట పండుతుందో ఇంకో పదిహేను దినాలలో తెలిసిపోతుంది.